ఉద్దానం ప్రాంతంలో పట్టి పీడిస్తున్న కిడ్నీ వ్యాధులకు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండేటప్పుడు 100 కోట్ల నిధులు మంజూరు చేసిందని, 50 కోట్లు తక్షణమే విడుదల చేసింది. ఆ విషయం వైకాపా నాయకులకు తెలియదా అని తెలుగుదేశం పార్టీ మాజీ శాసనసభ్యులు, మాజీ ప్రభుత్వ విప్ కూన రవికుమార్ అన్నారు.
శ్రీకాకుళం మీడియాతో మాట్లాడుతూ అవగాహన లేని రాష్ట్ర ముఖ్యమంత్రి, చదువు లేని రాష్ట్ర మంత్రులు, దొంగ సర్టిఫికెట్లు, స్పీకర్ కిడ్నీ వ్యాధికి పరిష్కారం వచ్చేసిందని ప్రజలకు మోసం చేసి తప్పుడు ప్రకటన పలుకుతున్నారని అన్నారు. దేశంలోనే కిడ్నీ వ్యాధిగ్రస్తులకు 3000 రూపాయల పింఛన్స్ ఇచ్చే ఘనత తెలుగుదేశం పార్టీని 45 డయాసిస్ సెంటర్లు ఏర్పాటు చేసి వారికి వైద్యం అందించామని తెలిపారు. ఆనాడు మంచినీటి సరఫరా ఉచితంగా జరిపామని, ఇప్పుడు బాటిల్ 7 రూపాయలు వసూలు చేసి ప్రజలపై భారం మోపుతున్నారని, వీరా కిడ్నీ వ్యాధులను అరికట్టేదని ప్రశ్నించారు. తెలుగుదేశం అధికారంలో ఉండేటప్పుడు వేసిన శంకుస్థాపన 40% పనులు చేసిన ఈ 4 ఏళ్లలో మిగతా పని పూర్తి చేశారని, డాక్టర్ లేరు, వైద్య పరికరాలు లేవు, అయినా ఏదో చేశామన్న ప్రకటనలు గుప్పిస్తున్నారని, ఇది ప్రజలు నమ్మరని అన్నారు.
పూర్తిగా ఉన్నటువంటి ప్రాజెక్టులకు నిధులిస్తారను, లేదా ఇంకా కొత్త ప్రాజెక్టులు ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వ కాలంలో ప్రారంభించినటువంటి ప్రాజెక్టులకు నిధులిచ్చి ఈ జిల్లా రైతాంగాన్ని దాహార్తిని తీర్చే కార్యక్రమాలు చేస్తారేమో అని భావించాను. కానీ మా ఆశ, జిల్లా ప్రజల ఆశ నిరాశ అయింది. ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఉద్దానం ప్రాంతంలో ఉన్నటువంటి కిడ్నీ సమస్యకు ఒక పరిష్కారం చూపాలని ఎన్టీఆర్ సుజలధార అనేటటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించి 20 లీటర్ల మంచినీళ్ళు 2 రూపాయలకి ఇచ్చే కార్యక్రమాన్ని ఆ రోజు అన్ని గ్రామాల్లో కూడా ఆ కార్యక్రమాన్ని పూర్తి చేశాం. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని అన్నింటినీ కూడా మూలకు చేర్చి ఆ పథకాన్ని పంచలో పెట్టి ఈ 4.5 సంవత్సరాలు మళ్ళీ కిడ్నీ వ్యాధిగ్రస్తులు కానీ ఆ ప్రాంతంలో కానీ ఏదైతే మంచినీరు అది అందకుండా చేసినటువంటి పాపాత్ముడు ఎవరైనా ఉన్నారంటే ఈ జగన్మోహన్ రెడ్డి. ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వ కాలంలో 100 కోట్ల రూపాయలతో అందులో 50 కోట్ల రూపాయల నిధులు మంజూరు చేసి కిడ్నీ రీసెర్చ్ సెంటర్ను ఏర్పాటు చేయాలని, ఇప్పటికి కూడా కిడ్నీ డిసీజెస్ ఉద్దానం ప్రాంతంలో ఏ కారణం వలన వస్తుందనేది ఇప్పటికి కూడా ఒక తుది రూపం రాలేదు. కానీ నిన్న ఈ పిచ్చి పుల్లయ్యలు, అప్పలరాజు లాంటి కుహానా డాక్టర్లు లేదా ఈ మంత్రులు, ఇంటర్మీడియట్ దొంగ డిగ్రీ సర్టిఫికేట్లు పుట్టించుకున్న స్పీకర్ లాంటి వ్యక్తులు కిడ్నీ సమస్యలకు పరిష్కారం దొరికిపోయింది, చేసాం, పరిష్కరించేసామని మాట్లాడుతూ ఉంటే నేను అడుగుతా ఉన్నాను, పిచ్చి పుల్ల వెళ్ళారా మీరు? ఏమైనా జనం ఏమైనా ఎర్రివాళ్ళు అనుకుంటున్నారా? ఈ ప్రజలు ప్రొటెక్టెడ్ అండ్ మినరల్ వాటర్ని ఆ రోజు అందిస్తే మీరు అధిక